Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం శ్రీ హరప్రభుని కృపా కటాక్షము. రచన పరమ పూజ్యశ్రీ పోలిశెట్టి రామదాసు గారు. శ్రీ హరప్రభువు రాసిన లేఖలు, మహనీయమైన ఉపదేశామృతం, ప్రవచనాలు ఎంతటి అమూల్యమైనవో తెలుసుకోగలము. కట్టడాలకు సిమెంటు లేకుండా ఇసుక ఎలా నిరుపయోగం అవుతుందో అలాగే ఆత్మ యొక్క ఉద్ధరణకు ఆయన ఉపదేశాలను ఆచరించకుండా కేవలం ఆయన లీలలను మాత్రమే వినడం కూడా అలాంటిదే. లీలలు మనలో కొందరిని ఆకర్షించవచ్చు, అయితే మనను రక్షించేది ఆయన ప్రవచనాలు. నేను పూర్తి మెలకువ స్థితిలో ఉండగానే నాకిప్పుడు మన ప్రభువు సాక్షాత్కరించాడనుకోండి, నేను పరిపూర్ణతను బంధ విముక్తిని పొందినట్లేనా? కామం నుండి లోభం నుండి నేను బయటపడ్డానా? లేదు, లేనే లేదు. ఆయన నామం అనే వలను పట్టుకొని ఆయన ప్రేమ అనే ఆణిముత్యాన్ని చేజిక్కించుకునేందుకై ఆయన ప్రేమతత్వం అనే పయోధి యొక్క లోలోతుల వరకు నేను మునగాలి. పాగల్ హరనాథ్ పత్రావళియే మన భాగవతం, ఉపదేశామృతమే మన భగవద్గీత, ప్రభుహరనాథుడే మన భగవంతుడు. నా ప్రభుని లేఖల యొక్క ఆయన ప్రేమ యొక్క రుచిని చూచి అనుభూతిని చెంది ఆనందించేవారు ధన్యులే. ఆయన ప్రేమను పొందేందుకు నేను అన్ని విధాలా అనర్హుడనే అయినా పరమకృపతో నా హరనాథ ప్రభు చివరకు నాకు వ్రాసిన లేఖల కవరుపై ఉన్న చిరునామాలలో కూడా నన్ను సంబోధిస్తూ ప్రియాతి ప్రియమైన అనే పదాలను వాడుతూ వచ్చారు. తన లేఖలోని మొదటి అక్షరము నుండి చివరి అక్షరము వరకు హరప్రభువు మా ఎడ తరు తరుగులేని తన ప్రేమను వ్యక్తపరుస్తూనే ఉన్నారు. అన్ని ఉత్సవాలలో ప్రతి ఉత్సవానికి కూడా తన బిడ్డలను ఆహ్వాన ఆహ్వానిస్తూ హరనాథ ప్రభు స్వయంగా ఆయనే లేఖలను వ్రాశారు. ఆయన స్వయంగా మాకు ఎదురు వచ్చి మమ్మల్ని ఆయన ఆహ్వానిస్తున్న సమయంలో మా వంక ఆయన చూపిన ఆ ప్రేమ దృక్కులను ఆ కనుల నుండి వెలికి వస్తున్న ప్రేమ చూపులను ఎలా మరిచిపోగలను? ఆయన మనుమని అన్నప్రసన్న ఉత్సవానికి నేను, సోదరుడు సంపెంగరావు వెళ్ళాం. ఆనాడు వేల మందికి భోజనం పెట్టబడింది. వారికి అలా వడ్డన జరుగుతూ ఉంటే హరప్రభువు తన దివ్యానందాన్ని వ్యక్తం చేశారు. మొదటి పంక్తిలోని మొదటి వ్యక్తి నుండి ఆఖరి పంక్తిలోని ఆఖరి వ్యక్తిని పలకరించి వారి పట్ల తన అవ్యాజ ప్రేమను ప్రసరించారు శ్రీ హరప్రభు. మేము ఈ ఘట్టాలను మా కనులారా చూచి తరించడం ఆ హరప్రభుని దివ్య కృపా కటాక్షమే. ఆయనను కీర్తిస్తూ సోదరుడు సంపెంగరావు కొన్ని కీర్తనలు, పద్యాలు చదివాడు. అప్పుడు హరప్రభువు గాఢ సమాధి స్థితిలోకి వెళ్ళినట్లు మేము గమనించాం. ఆయన యొక్క దివ్యత్వాన్ని ఎవరైనా ఆయనకు గుర్తు చేసిన సమయాలలో కొన్నిసార్లు ఆయన మరేదో లోకంలోకి తీసుకొని పోబడినట్లుగా అగుపించేవారు. ఆ అపురూప మధుర సన్నివేశాలను చూచి తరించాము. జై కుసుమహర. మరొక అంశంతో తిరిగి కలుద్దాం.